కోటి పది లక్షల జాబ్ కార్డులు ఉండేవి ఆ రోజు. అంటే దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు లక్షల మంది, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది కనీసం కుటుంబానికి ఇద్దరు వేసుకున్న ఉపాధి హామీ పని అంటే కరువు పనికి వెళ్ళేవాళ్ళు. ఆ రోజుల్లో కరువు పని ఎలా ఉండేదో తెలుసా అమ్మా? మీకు చెప్తున్నా, ఆ రోజుల్లో కరువు పని రాజశేఖర రెడ్డి గారు ఉండంగా ఒక టెంట్ వేసేవాళ్ళు. ఆ టెంట్ కింద మజ్జిగ పెట్టేవాళ్ళు, మంచినీళ్ళు పెట్టేవాళ్ళు. ఒక చోట నిన్న ఒక గ్రామానికి వెళ్తే రస్నా కూడా ఇచ్చేవాళ్ళమ్మా అని చెప్పింది. ఆడవాళ్ళకి ఏమైనా కష్టం కలిగితే అక్కడ కూర్చోబెట్టేవాళ్ళు. గర్భిణీ స్త్రీలైనా కొంచెం వయసులో ఉన్న వాళ్ళైనా అక్కడ కూర్చోబెట్టేవాళ్ళు, కొంచెం రెస్ట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళు చేసిన కొంచెం పని అయినా సరే మళ్ళీ డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆటో ఛార్జీలు కూడా ఇచ్చేవాళ్ళట. ఆటో ఛార్జీలు కూడా ఇచ్చేవాళ్ళు కరువు పనిలో. ఈ రోజు ఉందా? ఈ రోజు ఎలా ఉంది కరువు పని? ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ఏం చెప్తున్నారో తెలుసా అమ్మా? కరువు పని పూర్తిగా నాశనం అయిపోయింది, అసలు పని ఒకడు చేస్తున్నాడు, డబ్బులు ఇంకోడు తింటున్నాడు అని ప్రతి గ్రామంలో చెప్తూనే ఉన్నారు. అసలు ఉపాధి హామీ పని అన్న దానికి విలువే లేకుండా పోయింది, కనీసం మంచినీళ్ళు కూడా అయ్యారమ్మా ఈ రోజుల్లో అని చెప్తున్నారు. పని కూడా ఎంత ఇస్తున్నారు అంటే ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు ఇవ్వరో, ఎందుకు ఇస్తారో, ఎందుకు ఇవ్వరో ఏమి అర్థం కాకుండా ఉంది తల్లి. వారానికి కనీసం మూడు నాలుగు రోజులు కూడా పని ఇవ్వరు. ఒకవేళ పని చేసినా కూడా ఆ వేతనాలు కూడా రెండు నెలలు మూడు నెలలు పేమెంట్ పడ్డానికి సతాయిస్తూనే ఉన్నారు అని ప్రతి చోట చెప్తూనే ఉన్నారు. అంటే ఉపాధి హామీ పనిని, ఉపాధి కరువు పనిని ఎంత నీరు గార్చారో పాలకులు అర్థమవుతుంది.